హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక గొప్ప అప్డేట్ని అయితే మీకు తెలియచేయనున్నానండి. బీఎస్ఎఫ్కు సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఈ బీఎస్ఎఫ్కు సంబంధించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి యువత ఉన్నారో వారికి పదకొండు వందల ఇరవై ఒకటి హెడ్ కానిస్టేబుల్ పోస్టులను అఫీషియల్గా అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏజ్ లిమిట్ ఎంత, ఈ జాబ్కు సంబంధించి శాలరీ ఎంత ఉండనుంది, ఇక దీనితో పాటు సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరగనుంది అనే పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో తెలియచేయనున్నానండి. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్లకు యూస్ఫుల్ కావచ్చు. అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే BSF హెడ్ కానిస్టేబుల్కు సంబంధించి పదకొండు వందల ఇరవై ఒక పోస్టులకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందండి. అయితే కేవలం ఇంటర్మీడియట్ను పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ పోస్టులకు గాను అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పోస్టులకు గాను స్టార్టింగ్ డేట్ అనేది ఆగస్ట్ ఇరవై నాలుగో తేదీ నుంచి అయితే ప్రారంభం కావడం జరిగిందండి. ఇదే విధంగా చివరి తేదీ కానీ చూసుకున్నట్లయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవై మూడో తేదీకి గాను ముగియనుందండి. అసలు ఈ బీఎస్ఎఫ్ అంటే ఏమిటంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కు సంబంధించి హెడ్ కానిస్టేబుల్గా అయితే నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. ఈ హెడ్ కానిస్టేబుల్స్కు సంబంధించి రెండు కేటగిరీస్ అయితే ఉండనున్నాయండి. అయితే మొదటిది హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్, రెండవది హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్ అండి. ఈ రేడియో ఆపరేటర్కు గాను తొమ్మిది వందల పది పోస్టులను అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా రేడియో మెకానిక్కు గాను రెండు వందల పదకొండు పోస్టులను అయితే కేటాయించడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్స్కు సంబంధించి విద్యా అర్హతను కానీ చూసుకున్నట్లయితే కేవలం ఇంటర్మీడియట్ను అదేవిధంగా ఐటీఐను పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఈ నోటిఫికేషన్కు అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే మీరు ఇంటర్మీడియట్ను కానీ పూర్తి చేసి ఉన్నట్లయితే అందులో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది ఈ సబ్జెక్ట్స్ను కలిగి ఉండాలండి. దీనితో పాటు ఇంటర్మీడియట్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో అయితే పాస్ అయ్యి ఉండాలండి. ఇక ఏజ్ లిమిట్ను కానీ చూసుకున్నట్లయితే ఓసీ క్యాండిడేట్స్కు గాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ను కలిగి ఉండాలండి. బీసీ వాళ్లకు గాను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి గాను twenty five years plus age relaxation అనేది ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగిందండి. ఒకవేళ మనం ఈ జాబ్కి కానీ అర్హులైనట్లయితే దీనికి సంబంధించినటువంటి జీతం అనేది ఇరవై ఐదు వేల రూపాయలైతే మొదలవ్వడం జరుగుతుందండి. అయితే ఈ నోటిఫికేషన్ను మేల్స్కు అలాగే ఫీమేల్స్కు గాను ఎలిజిబిలిటీ ఉందండి ఈ అప్లికేషన్ను ఫిల్ చేసేందుకు. ఇక రిజిస్ట్రేషన్స్కు గాను ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మేల్స్కు గాను హన్ వంద రూపాయలు అనేది రిజిస్ట్రేషన్ ఫీజు కానుందండి. ఇక మహిళలకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది లేదండి, పూర్తిగా ఉచితంగా అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా BSF హెడ్ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ను మనం చూసుకున్నట్లయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది మూడు విధాలుగా అయితే పూర్తి చేయనున్నారండి. మొదటిగా ఫిజికల్ టెస్ట్ అనేది ఉండనుందండి. రెండవది రాత పరీక్షనైతే పెట్టనున్నారండి. ఇక దీనితో పాటు ఈ విధంగా ఈ రెండు దశలు అనేవి పూర్తి అయిన తరువాత మూడో దశకైతే వెళ్ళడం జరుగుతుందండి. ఆ మూడో దశలో ఎవరైతే ఈ హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్కు సంబంధించినటువంటి కేటగిరీలో ఉన్నటువంటి వారికి పారాగ్రాఫ్ రీడింగ్తో పాటు డిక్టేషన్ను కూడా పెట్టనున్నారండి. ఈ మూడు దశలను పూర్తి చేసిన వారు ఈ పోస్టులకు అర్హులుగా నిలుస్తారండి. ఇదండి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మీకేమన్నా సందేహాలు గాను ఉన్నట్లయితే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను మరలా మరొక వీడియోనైతే దీనికి సంబంధించి చేస్తానండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.